హాయ్ అండి, ఈరోజు చిక్కుడుకాయ బంగాళదుంప కూర అండి. సూపర్గా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు నేను నూరుకుని వేసుకుంటానండి, మసాలా కింద ఇదేనండి. కొత్తిమీర, కరివేపాకు, రెండు పచ్చిమిరకాయలు, ఒక్క ఉల్లిపాయ. నేను పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఉప్పు, కారం, నూనె అండి. ఇంత మట్టుకే సింపుల్గా అయిపోద్దండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి. కూర వండుకుందామా? పొయ్యి అంటించుకుందామండి. నేను కూర వండుకుంటాకి కళాయి పెట్టుకున్నాను. మూడు స్పూన్లకి నూనె అండి, తాలింపు దినుసులు, కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులండి, ఊసిన పసుపు, పచ్చి ఉల్లిపాయ, పచ్చిమిరకాయలండి, కరివేపాకు వేగాలండి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకున్నామండి. కలబెట్టుకున్నాం. మొగ్గిన మొగ్గాలండి. ఇవి లేతకాయలండి, ఊరికినే మొగ్గిపోతాయి. మంచిదండి చిక్కుడుకాయలు. గోరు చిక్కుడు కూడా చాలా మంచిదండి తింటే. బాగా వచ్చినప్పుడు తింటమేను కొనుక్కుని మంచిది. మూత పెట్టుకుని మగ్గించుకున్నాం. మూత తీసుకున్నామండి. ఇప్పుడు ఉప్పు, కారము అన్నీ వేసుకున్నాము. ఉప్పు అండి, కారము సరిపడా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కలబెట్టుకున్నామండి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకున్నామండి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాం, చిన్న గ్లాసుతో తిప్పుకున్నాం. కాస్త నీళ్ళు పోసుకున్నామండి. ఉడికిద్ది, లేతయండి, చక్కగా ఉడికిపోద్ది. చిక్కుడుకాయ లేతకాయలండి. నేను ఈ గ్లాస్తో పోసుకుంటున్నాను, చాలండి. ఇకనే తిప్పుకున్నాం. ఈ నీరంతా ఎగిరిపోయేదాకా ఉడుకు ఉడికించుకున్నామండి. ఇప్పుడు చిక్కుడుకాయలు సీజన్ కదండి, బాగుంటున్నాయి, కానీ పెరంగా ఉండయండి. వండుకోవాలి. చిక్కుడుకాయ మంచిదండి తింటే. మూత పెట్టుకుందాం. మూత తీసుకుని చూసుకుందామండి. ఎగిరిపోయింది. ఇప్పుడు మనము నూరుకున్నాం కదా ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. కలబెట్టుకుందాం. ఇంకా కూసేపు ఉందామండి, వండుదాము. ఎల్లుల్లిపాయలు చక్కగా తోలు తీసుకుని ఇప్పుడే వేసుకోవాలండి, మరి మాడిపోతాయి తాలింపులు వాటిలు వేసుకుంటే. ఇప్పుడైతే సూపర్గా ఉంటుంది వాసన అది. మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత తీసుకుని చూసుకుందామండి. మగ్గిపోయింది, చాలా ఉడికిపోయిందండి. తీసుకున్నాం బబుల్లోకి. సూపర్గా ఉంటుందండి, ఎంత సువాసన వస్తుందో. వెల్లుల్లిపాయి నూరుకుని వేసుకున్నాం కదా, సో చాలా మంచి వాసన వస్తుంది. తీసుకున్నాము, బౌల్లో తీసుకున్నామండి. సూపర్గా ఉంటుందండి కూర. సపోర్ట్ చేయండి, మంచిగా మంచి మంచి వంటలు పెడతానండి, సపోర్ట్ చేయండి. కొత్తిమీర చల్లుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది చిక్కుడుకాయ బంగాళదుంప కూర అండి, సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. బాయ్ అండి.